హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే అయితే పిల్లలకైతే స్కూల్ లేదండి. పిల్లలైతే లేవలేదు. నేనైతే లేట్గా లేచాను. లేచిన వెంటనే ఇంకా నేను ఇల్లులు అయితే ఊడ్చుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చిన వెంటనే పిల్లలకైతే టిఫిన్ అయితే చేసి పెట్టాలి. ఇంకా వాళ్ళైతే లేవలేదని ఇల్లులు అయితే ఊడుస్తున్నాను. ఇంకా వాళ్ళ కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టాలి. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మధ్యలో అయితే నేనైతే ఒక విషయం గురించి అయితే మాట్లాడతాను, మీరు కూడా చూసేయండి. ఈ విషయం గురించి ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏంటి అంటే మన అనుకున్న వాళ్ళే మనల్ని అయితే దూరం పెడుతున్నారు. మనం ఏం చేసాము అనేది ఆ దేవుడికే తెలియాలి. ఏం తప్పు చేసామా ఒప్పు చేసామా అనేది ఆ దేవుడికి తెలియాలి. మనల్ని కలిసి మనతో మాట్లాడితేనే కదా మనం ఏం చేసాము, ఏంటి జరిగింది ఏంటి అనేది తెలిసేది. ఎవరో చెప్పిన మాటలు వినేసి ఇంకా మనల్ని అపార్థం చేసుకొని దూరం పెడుతున్నారు. మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా నన్ను నేను తగ్గించుకొని నేను కలిసిపోవాలి, మన అనుకున్న వాళ్ళు మనకు దూరం అవుతున్నారు అని నేను ఇంకా కలుద్దామన్నా వాళ్ళు ఇంకా దూరం పెడుతున్నారు. అది వాళ్ళకే వదిలేస్తున్నాను. మంచైనా చెడైనా దేవుడికే తెలియాలి. ఇంకా ఒకప్పుడు మ్యారేజ్ కాకముందు చిన్ని అంటే డేర్ అండ్ డాష్గా ఉండేదండి. నువ్వెంత అంటే నువ్వెంత అనే టైప్లో ఉండేది. మ్యారేజ్ అయిన తర్వాత నన్ను నేను ఎంతగానో తగ్గించుకున్నాను. అసలు ఎంతగా అంటే నేను ఎంతగా మారుతానని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా నన్ను నేను మార్చుకున్నాను. ఏది జరిగినా కూడా తప్పైనా ఒప్పైనా నేనే సారీ చెప్పడం, నేనే అడ్జస్ట్ అవ్వటం కూడా నేర్చుకున్నాను. ప్రతి విషయంలో కూడా నేను అడ్జస్ట్ అవ్వటం, ప్రతి విషయంలో కూడా నేను సారీ చెప్పటం, అయినా వాళ్ళు అర్థం చేసుకోకుండా నన్ను అయితే చాలా బాధ పెడుతున్నారు. ఆ విలువలు ఇప్పుడు తెలియదండి మనుషులు ఉన్నప్పుడు. ఆ మనుషులు లేనప్పుడు ఆ విలువలు అయితే తెలుస్తాయండి. మనిషి ఉన్నప్పుడు విలువ అనేది తెలియదు కదా, మనిషి లేనప్పుడే కదా ఆ మనిషి విలువ అనేది మనిషికి తెలిసేది. అదొక రోజు వస్తుంది. నన్ను నేను ఎంతగా తగ్గించుకొని మాట్లాడదామని చూస్తుంటే వాళ్ళు అంతగా నన్ను దూరం అయితే పెడుతున్నారు. నాకు వాళ్ళు దూరం పెడతాం వల్ల నాకైతే పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ నాకు ఏమీ ఒరిగేది, వాళ్ళతో మాట్లాడితే ఒరిగేది ఏమీ లేదు, మాట్లాడకపోతే వచ్చే నష్టమేమీ లేదు. కానీ నేను ఏంటంటే మనకు ఉన్న బంధాలు బంధుత్వాలను గురించి అయితే మనకు పిల్లలు ఉన్నారు, బంధాలు ఉండాలి, బంధుత్వాలు ఉండాలి అనే ఆలోచనతో నేను అందరితో కలిసి ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి అనే ఆలోచనతో నేను అందరితో కలిసిపోవాలని అయితే చూస్తాను. అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు.
ఒక మనిషిని ఇంతగా అయితే బాధ పెడతారని అయితే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. నేను చేసిన తప్పేంటో కూడా నాకు తెలీదు. నేనైతే ఎంతగా తగ్గించుకున్నానంటే, నా అనుకున్నాను కాబట్టి వాళ్ళు కావాలి అనుకున్నాను కాబట్టి నేను వాళ్ళతో అయితే మాట్లాడటానికి ట్రై చేస్తున్నాను. వాళ్ళు నాలో ఏ తప్పు చూసారో నాకైతే తెలీదు. అంటే నేను చేసిన తప్పేంటో, నేను మాట్లాడిన మాటల్లో ఏం తప్పుందో ఏంటో వాళ్ళకే తెలియాలి. కూర్చొని మనం దగ్గర కూర్చొని మనం మాట్లాడుకొని మనం సెటిల్ చేసుకుంటే ఏ ఏ విషయమైనా మనకి సెటిల్ అవుతుంది. బంధుత్వాలు అనేవి కలుపుకుంటే కలుస్తాయండి. మనం విడిపోవాలని చూస్తే విడిపోతాము. ఇంకా మన తప్పైనా ఒప్పైనా మన అనుకుంటే మనం క్షమించే గుణం అయితే మనకు ఉండాలి. అది ఎదుటి వాళ్ళకి తెలియాలి. మనం తప్పు చేస్తున్నాము, ఒప్పు చేస్తున్నాము అనేది వాళ్ళ మనస్సాక్షికి అయితే తెలియాలి. మనకుంటే మనమే తింటామండి. నలుగురికి మనం పెట్టట్లేదు, ఎవరిది వాళ్ళే తింటున్నారు. అలాగనేసి ఒకరిని ఒక మాట అనేటప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది ఆలోచించండి. ఎవరో చెప్పిన మాటలు విని బంధాలని బంధుత్వాన్ని అయితే దూరం చేసుకోవద్దు. మనం కూర్చొని మాట్లాడుకుందాం. మాట్లాడుకొని ఏం జరిగింది ఏంటి అనేది తెలిస్తేనే కదా మన మధ్య ఉన్న ప్రాబ్లం అనేది సొల్యూషన్ అనేది వచ్చిద్ది. నేను ఎంతగానో చాలా మాట్లాడాలని ట్రై చేస్తున్నా, కానీ వాళ్ళైతే సిద్ధంగా లేరు. నేను దానికి కూడా బాధపడట్లేదు. నాకు పెళ్ళయినప్పటి నుంచి అయితే నన్ను నేను తగ్గించుకోవడమే నేర్చుకున్నానండి. నన్ను నేను తగ్గించుకొని ఎంత మట్టికి నేను నా తప్పైనా ఒప్పైనా నేను అడ్జస్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడటానికే చూస్తాను. అది ఇంకా వాళ్ళు ఇంకా బెట్టు చేసి మాట్లాడకపోవడం అనేది వాళ్ళ ఇదికే నేను వదిలేస్తాను. అది వాళ్ళ ఇష్టం కదా. ఇంకా మన ఇష్టం అనేది మనం తగ్గి మనం మాట్లాడతాము. మాట్లాడటం మాట్లాడకపోవటం వాళ్ళ ఇష్టం అనమాట. నేనైతే చాలా తగ్గి మాట్లాడాను, వాళ్ళైతే మాట్లాడలేదు. అయినా నేను తప్పేంటో ఒప్పేంటో ఆ దేవుడికే తెలియాలి. తెలిసే రోజు తెలుస్తుంది. ఆ తెలిసిన రోజు మనం తప్పు చేసాం ఒప్పు చేసాం అనేది వాళ్ళు తెలిసిన రోజు వాళ్ళకే రియలైజ్ అవుతారు. బయట వాళ్ళు నాలుగు మాటలు చెప్పి మన బంధుత్వాలు విడదీయాలనే చూస్తారు. అదేంటో మనం గ్రహించి మన తప్పేంటో ఒప్పేంటో మనం ఆలోచించుకొని మనం అండర్స్టాండింగ్గా మాట్లాడుకుంటే సరిపోతుంది. ఎవరో మాటలు విని మన బంధుత్వాలు అయితే మనం దూరం చేసుకోకూడదు. నాకు ఉన్నంతలోనే నేను హ్యాపీగా ఉంటాను. నా ఫ్యామిలీని అయితే హ్యాపీగా చూసుకుంటాను. నా వల్ల నా ఫ్యామిలీ అయితే బాధపడకూడదు. నేను ఎప్పుడూ కూడా నా ఫ్యామిలీని బాధ పెట్టకూడదనే అనుకుంటాను. ఎప్పుడు నేను సంతోషంగా చూసుకోవాలనే కోరుకుంటాను. నా వల్ల నా పిల్లలు బాధపడకూడదు. నా పిల్లల్ని నేను ఎప్పుడు బాధ పెట్టకూడదనే ఆలోచిస్తాను.
ఏ విషయమైనా నా పిల్లల దాకా వస్తే మాత్రం నేను చాలా ఫీల్ అవుతాను. ఎప్పటికైనా నేను నన్ను నేను తగ్గించుకొని నాది తప్పైనా ఒప్పైనా క్షమాపణ చెప్పే గుణం నాకు ఎప్పుడు నిత్యం ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే నా మనసంతా బాధగా భారంగా అయితే ఉందండి. అందుకే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు బంధుత్వాలను అయితే వదులుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా బంధుత్వాలు మాత్రం నిలబెట్టుకోవాలి. మనకి రేపు తోడుండేది ఆ బంధుత్వాలు మాత్రమే. ఇది నేనైతే గ్రహించి నన్ను నేను తగ్గించుకొని నేను సారీ చెప్పడానికి కూడా సిద్ధంగా అయితే ఉంటాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. క్లైమేట్ అయితే కూల్ కూల్గా ఉంది. వర్షం అయితే బయట పడుతుంది. ఇంకా నేను వేడివేడిగా అయితే టీ పెట్టుకున్నాను. బిస్కెట్లు అయితే ఇంట్లో ఉన్నాయి. ఇంకా టీ పెట్టుకొని బిస్కెట్లు అయితే తింటున్నాను. మనసులో ఎన్ని బాధలున్నా టీ తాగుతూ ఇలా ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే చాలా మనసుకి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇప్పటిదాకా ఈ వీడియోలో చెప్పింది ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. నా మనసులో ఉన్న బాధనైతే చెప్పాను. అది అర్థమైన వాళ్ళకైతే అర్థమవుతుంది. అర్థం చేసుకొని బంధాలను బంధుత్వాలను కలుపుకోవాలి అనుకున్న వాళ్ళైతే కలిసిపోతారు. అది అది వాళ్ళ ఇష్టం. ఇంకా అది అర్థం చేసుకుని దగ్గర అవుతారని నేను నమ్ముతున్నాను. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఉడికిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. రైస్ అయితే ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవాళ హాలిడే కావటం వల్ల లేటుగా లేచాం కదా, ఇంకా పని కూడా చాలా లేట్ అయిందండి. ఇంకా ఈరోజు చాలా లేటుగానే రైస్ అయితే పెట్టాను. బట్టలు అయితే వాష్ అయినాయండి. ఇంకా బట్టలు అయితే బయట టెర్రస్ మీద ఆరేయటానికి అయితే వర్షం వస్తుందని ఇంకా బాల్కనీలోనే ఆరేస్తున్నాను. ఇంకా ఫ్రెష్ అవ్వటానికి వర్షం వస్తుంది కదా చల్లగా ఉందని అయితే ఫ్రెష్ అయితే అవ్వలేదు. ఇంకా ఇవాళ చల్లగా క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఇంకా అలానే ఇంకా ఫ్రెష్ అవ్వకుండానే లంచ్ అయితే చేసాము. చూడండి, చాలా ప్రశాంతంగా వర్షం అయితే పడుతుంది. ఇక్కడైతే నేను ఇంకా బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా లంచ్ అయితే చేస్తాము. కర్రీ ప్రిపరేషన్ అయితే చూపించలేదు, వీడియో లెంత్ అయిందని. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుంది. ఇంకా నేనైతే జుట్టు అయితే దువ్వుకుంటున్నాను. జుట్టు దువ్వుకున్నాక ఇంకా నేనైతే ఇంకా గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలు అయితే తోముకోవాలి.
నేనైతే జడ వేసుకోవడం అయితే అయ్యింది. ఇంకా బ్లెస్సీ పాపకి నిస్సీ పాప కూడా జడలు అయితే వేయాలి. ఇంకా వాళ్ళకి జడలు అయితే వేస్తాను. ఈరోజు హాలిడే కదా, ఇంకా బ్లెస్సీ పాపకి నిస్సీ పాపకి అయితే హెడ్ బాత్ అయితే చేయించాను. హెడ్ బాత్ చేయించి పిల్లలకైతే జడలు అయితే వేస్తున్నాను. మనకున్నది ఇద్దరు ఆడపిల్లలే కనుక ఎప్పుడు వాళ్ళని జడలు వేయటం, వాళ్ళని రెడీ చేయడమే సరిపోతుంది.
అది.
ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా నేను గిన్నెలు తోమడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాను. గిన్నెలు తోమితే ఇంకా ఈరోజు అయితే వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది.
అయ్యిందా?
నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.